Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం సౌత్ వెస్ట్ కార్నర్లో కన్స్ట్రక్షన్ చేసిన south facing two B H K individual హౌస్ని చూస్తున్నాం. ఇది new house, కొత్త house. దక్షిణ వైపు రోడ్డు ఉంటుంది అండ్ పడమర వైపు కూడా రోడ్డు ఉంటుంది. టూ సైడ్స్ కూడా corner. సో మెయిన్ ఫేసింగ్ వచ్చి సౌత్. సో ఇదైతే ఉంది పడమర వైపు వస్తుంది ఆ రోడ్డు. ఎంట్రన్స్ వచ్చి south facing, దక్షిణ ఫేసింగ్ వస్తుంది అనమాట. ఇది టూ బెడ్రూమ్ ఉంది, దక్షిణ facing, three bathrooms, hall, kitchen and utility ఇవన్నీ ఉంటాయి. సో బాగానే ఉంది house చూడండి. ఇది లొకేషన్ కూడా rajahmundry namavaram లో ఉంది. namavaram మనకి థియేటర్కి దగ్గరలో ఉంది. అండ్ ఇదంతా కూడా ఫ్రంట్ ఎంట్రన్స్లో sit out area six into fifteen, ఆరు ఇంటూ పదిహేను అడుగులు ఉంది ఎంట్రన్స్. సో ఈస్ట్ వైపు సెట్ బ్యాక్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది. అండ్ లోపలికి వచ్చిన తర్వాత ఇది లెఫ్ట్ సైడ్ స్టేర్ కేస్ ఉంది. Main door teak wood door వస్తుంది. అండ్ ఇది ఎంట్రన్స్లోనే రైట్ సైడ్ కిచెన్ వచ్చింది. లెఫ్ట్ సైడ్ లైన్గా బెడ్రూమ్స్ వచ్చినాయి అండ్ స్ట్రైట్గా హాలు. సో ఇది hall ten point six into eighteen, పదిన్నర ఇంటూ పద్దెనిమిది అడుగులు ఉంది. ఇది total one thirty eight square yards, నూట ముప్పై ఎనిమిది గజాలు, రెండు పాయింట్ ఎనిమిది సెంట్లు ఉంది, టూ పాయింట్ ఎయిట్ సెంట్స్ ఉంది. పూజా మందిర్ అనేది వాల్లో వచ్చింది. ఇదంతా కూడా టీవీ యూనిట్ ఏరియా, గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఉంది. అండ్ ఇటు రైట్ సైడ్ వచ్చేసి children bedroom. Children bedroom size nine point three into eleven point three, తొమ్మిది అడుగుల మూడు అంగుళాలు వెడల్పు, పొడవు పదకొండు అడుగుల మూడు అంగుళాలు ఉంది. ఇన్సైడ్ టాప్లో అంతా కూడా పిఓపి సీలింగ్ యూజ్ చేశారు. అండ్ పెయింట్స్ అన్నీ కూడా రాయల్, ఏషియన్ రాయల్ అనమాట. సో మంచి కంపెనీ పెయింట్స్ యూజ్ చేయడం జరిగింది. ఈ చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్లో రైట్ సైడ్ వచ్చింది. ఇదంతా కూడా స్టోరేజ్కి సిమెంట్ ఫ్లాంక్స్తో వచ్చింది. ఇది children bedroom attached bathroom four into five point six, నాలుగు ఇంటూ ఐదున్నర ఉంది. వెస్ట్రన్ కమోడ్ వస్తుంది దీనికి. అండ్ విండోస్కి అండ్ బెడ్రూమ్ డోర్స్కి ఇవన్నీ కూడా గ్రనైట్ గుమ్మాలు ఇచ్చారు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ చూసారు కదా, మొత్తం గ్రనైట్ గుమ్మాలు అండ్ ఫ్లష్ డోర్స్ వస్తాయి. Master bedroom size ten point ten into eleven point three, పది అడుగుల పది అంగుళాలు వెడల్పు, పొడవు పదకొండు అడుగులు మూడు అంగుళాలు ఉంది. సో చిన్న చిన్న మైనర్ వర్క్స్, ఫినిషింగ్ వర్క్స్ ఒకటే పెండింగ్ ఉందన్నమాట. రిమైనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ విండోస్ చూసారు కదా, మొత్తం యూపీవీసీ విండోస్ వస్తాయి విత్ మస్కిటో మెష్ డోర్తో ఉంటుంది. అండ్ ఇది master bedroom attached bathroom four into five point six, నాలుగు ఇంటూ ఐదున్నర అడుగులు ఉంది.
సో కిచెన్ అనేది ఎంట్రన్స్లో వచ్చింది చూడండి, రైట్ సైడ్ వచ్చింది కిచెన్. కిచెన్కి కూడా గుమ్మం ఉంది. రియల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఉంది. Kitchen size five point eight into seven point six, ఐదు అడుగుల ఎనిమిది అంగుళాల వెడల్పు, పొడవు ఏడు అడుగుల ఆరు అంగుళాలు ఉంది. లోపల లో రూఫ్ అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇది టోటల్ వన్ థర్టీ ఎయిట్ నూట ముప్పై ఎనిమిది గజాలు, రెండు పాయింట్ ఎనిమిది సెంట్లు ఉంది. అండ్ ఇది ఈస్ట్ వైపు కూడా డోర్ ఉంది. సో ఎంట్రన్స్ వచ్చేసి దక్షిణం. సో హౌస్ వాస్తుపరంగా ఏంటంటే ఈస్ట్ వైపు కూడా డోర్ ఇవ్వడం జరిగింది. ఈస్ట్ వైపు ఏంటంటే ఇది ఫైవ్ ఫీట్ వైడ్ వచ్చింది అనమాట. So sit out and parking వీటికి టూ వీలర్ పార్కింగ్ ఉంది. అండ్ ఈశాన్యం అక్కడే బోర్ విత్ మోటార్ వస్తుంది అటువైపు. సో ఇది నార్త్ వైపు. ఇదంతా కూడా utility area six point five into twenty two, ఆరున్నర ఇంటూ ఇరవై రెండు అడుగులు ఉంది మొత్తం. కామన్ బాత్రూమ్ అనేది ఇటు వచ్చింది. So common bathroom size three point six into five point six, మూడున్నర ఇంటూ ఐదున్నర ఉంది. ఇండియన్ షీట్ వచ్చింది ఇందులో. సో ఇలా వెళ్తే కనుక పడమర వైపు వెస్ట్ సైడ్ సెట్ బ్యాక్స్ ఉంది, టూ పాయింట్ వన్ ఫీట్ ఉంది. సో ఇటువైపు రోడ్డు అనమాట. సో పడమర వైపు రోడ్డు ఉంటుంది, దక్షిణ వైపు కూడా రోడ్డు ఉంటుంది. corner సైడ్లో కన్స్ట్రక్షన్ చేశారు. దక్షిణ facing house, double bedroom house, కొత్త house. ఇది total one thirty eight square yards, నూట ముప్పై ఎనిమిది గజాలు, టూ పాయింట్ ఎయిట్ సెంట్స్, రెండు పాయింట్ ఎనిమిది సెంట్లు ఉంది. దీని కాస్ట్ వచ్చి ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్, యాభై ఆరు లక్షలు, నెగోషియబుల్ ఉంది ప్రైజు. చూడండి, నేను house డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. సైజెస్ అన్నీ ఇందులో ఉంటాయి. ఇది ad number zero three three seven three thirty seven ad number. South facing house, south west corner, cost fifty six lakhs, location Namavaram. So Namavaram అంటే morampudi హైవే జంక్షన్ నుండి లోపలికి వెళ్ళాలి. morampudi ఊర్లోకి వస్తే namavaram రోడ్డు ఉంటుంది, నామవరంలోకి వస్తుంది. ఇది థియేటర్ ఉంటుంది, విఎస్ మహల్ డి థియేటర్ దగ్గరలో వస్తుంది అనమాట. అండ్ ఇదంతా కూడా పైన స్లాబ్ ఏరియా. స్లాబ్ వచ్చేసి పద్ పదకొండు వందల నలభై ఎనిమిది, eleven hundred forty square feet ఉంది slab area. So water tank కూడా పైన P V C water tank, thousand litre capacity. Roads కూడా పెద్ద సైజు రోడ్స్ అనమాట. ఒక సైడ్ థర్టీ త్రీ ఫీట్ వస్తుంది, ఒక సైడ్ ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుంది. సో టూ సైడ్స్ కూడా పెద్ద రోడ్స్. కార్ ఏమన్నా ఉంటే బయట మీరు షెడ్ లాగా వేసుకుని బయట పెట్టేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అండ్ ఈ house నుండి theatre V S Mahal movie theatre Namavaram three hundred metres ఉంది exactly. Sri Chaitanya junior college Namavaram two point seven K M, Trips international school four point three K M, Morampudi highway junction five K M, DMart and Hukumpeta five point four K M, Rajahmundry R T C complex six point six K M, Delta hospital seven point three K M, Rajahmundry railway station eight point seven K M, Lalacheruvu centre nine point one K M, Rajahmundry airport eighteen point eight K M. So పెద్దగా దూరం అయితే ఏం కాదు, morampudi హైవే ఫ్లైఓవర్ నుండి ఎగ్జాక్ట్లీ ఫైవ్ కేఎం వెళ్తే house వచ్చేస్తుంది డైరెక్ట్గా. సో సౌత్ ఫేసింగ్లో కొంచెం ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్లో బడ్జెట్లో కావాలనుకున్నవారు, namavaram సైడ్ కావాలనుకున్న వారికి అయితే కనుక ఇది బాగానే ఉంది. మరి చూడండి.
సో దీని మెజర్మెంట్స్ కూడా బాగుంటాయి, థర్టీ వన్ ఇంటూ ఫార్టీ, ముప్పై ఒకటి ఇంటూ నలభై కొలతలు. సో అందుకే స్క్వేర్ వచ్చింది house. కాస్ట్ ఫిఫ్టీ సిక్స్, యాభై ఆరు లక్షలు. ఏదైనా డౌట్ ఉంటే కనుక మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అండ్ మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకునే సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching V I P Properties Online. Do subscribe to our channel. Thank you.